గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ.
వాయురనిలమమృతం అధేదం భస్మాంతం శరీరం. ఓం క్రతో స్మర కృతం స్మర క్రతో స్మర కృతం స్మరా. ఈరోజు మనం పదిహేడవ శ్లోకం చెప్పుకుంటున్నాం. ఈ పదిహేడవ శ్లోకంలో శరీరం అంటే ఏమిటి, ఆత్మ అంటే ఏమిటి, వీటి తత్వం మాకు అవగతమైనదని భగవంతుణ్ణి మనం ఎలా ప్రార్థన చేద్దాము అనే విషయాన్ని తెలుసుకోబోతూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ వాయువు అంటే సంచరించున్నది అని అర్థం. ఆత్మ ఎప్పుడు ఒకచోట స్థిరంగా ఉండేది కాదు. ఆత్మ అంటే ఏంటి? ప్రాణం. జనరల్గా ఆత్మ అంతటా ఉంటుంది, కానీ కొన్ని చోట్ల తక్కువ ఉంటుంది, కొన్ని చోట్ల ఎక్కువ ఉంటుంది, ఇట్లా ఉంటుంది. ఒక విధంగా ప్రాణం అనుకో, ప్రాణం కాబట్టి తిరుగుతూనే ఉంటుంది, కదులుతూ ఉంటుంది. కనుక ఇది అనిలం, ఇది అనిలం అని కూడా పిలువబడుతుంది. అనిలం అంటే నిలకడలేనిది అని. అయితే కర్మానుసారం దేహంలో నుంచి దేహానికి మారుతూ వస్తూ ఉన్నది. ఇప్పటిదాకా ఏం చేసింది అది? ఒక శరీరంలో నుంచి ఇంకో శరీరంలోకి మారుతూ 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 తిరుగుతూ ఉంది. అంటే అర్థం ఏంటి? ఇక్కడ ఖాళీ ఉంటే అక్కడికి వెళ్ళిపోయి దా ఉండడమే దాని పని. దీనికి ఒక ప్రత్యేకత ఉన్నప్పటికీ కూడా ఈ ఆత్మ అనేటువంటి ప్రాణస్థితికి దానికంటూ కొన్ని పరిమితులు ఉన్నాయి. అది అర్థం చేసుకున్నట్లయితే కర్మానుసారం దేహంలో నుంచి దేహానికి మారుతూ వస్తుంది కాదు. అయితే దీనికి ఒక ప్రాబ్లం ఏంటంటే శరీరం లేకుండా ఈ ఆత్మ పనిచేయదు. కర్మానుసారం దేహంలో నుంచి దేహానికి మారుతూ ఉంది కనుక ఆత్మ వాయు అనిలం కూడా. అనిలం అంటే నిలకడలేనటువంటిది అని. ప్రాణం వేరు, వాయువు వేరు. కంఠస్థానం నుంచి కింది భాగంలో ఉన్నవన్నీ వాయు ప్రాణాలు. కంఠస్థానం నుంచే ఆ పైనున్నటువంటి ప్రాణం మెదడుని వీటన్నిటినీ కూడా కాపాడుతూ ఉంటుంది. అయితే వాసనలు దాని దగ్గరికి ఎలా వెళ్తాయి అంటే, మనము కర్పూరాన్ని వెలిగించామనుకో, నిదానంగా ఆ స్మెల్ వెళ్తుంటుంది. అట్లానే దేహేంద్రియాలు చేసినటువంటి పనులు, వాటి వాసనలు, వాటి రుచులు, వాటి అభిమానాలు ఇవన్నీ కూడా ఈ రక్తంతో కూడా కలిసిపోతాయి. కలిసిపోయి ఆ చిన్న మెదడులో చేరిపోతాయి, అక్కడ స్టాక్ అయిపోతాయి. పిట్యూటరీ పీనియల్ గ్రంథుల ద్వారా కర్మానుసారం దేహంలోంచి దేహానికి మారుతూ ఉంటుంది. దేహంలోంచి దేహానికి మారింది వాసనలు, ప్రాణం దానిని పని చేయిస్తుంది, ఆ వాసనలని ప్రయాణం చేయిస్తుంటుంది. అసలు ఈ ఆత్మ యొక్క స్వరూపం ఎటువంటిది? శరీరానికి మృతి ఉంది, ఈ ఆత్మ అని చెప్పబడుతున్నటువంటి ప్రాణానికి మృతి లేదు. ప్రాణం అంతటా ఉంటుంది. ఆ వాయుచలనం ఉన్నంత వరకు పనిచేస్తుంటుంది, వాయుచలనం లేని చోట పనిచేయదు అంతే. కానీ ప్రాణం అయితే ఉంటుంది. అది ఎట్లాంటిదంటే అగ్ని సెగలాంటిది. ఆ లోపల ఉన్నటువంటి గాలి తగిలినప్పుడు మనకు ఆ వేడి తెలుస్తుంది, లేకపోతే ఉక్కతీస్తుంటుంది అనమాట. కనుకనే మనస్సుకి గాలి ఉపాంగం అంటాం. అంటే ఏంటి? వాహకం లాంటిది. గాలి లేకపోతే మనస్సు పనిచేయదు. అందుకనే యోగశాస్త్రంలో ఏం చెప్పారంటే, చలే వాతే చలే చిత్తం నిశ్చలం నిశ్చలం భవేత్ అని. ఈ గాలి కనుక తిరగకపోతే మనస్సు తిరగదు, వాయువు ఆగిపోతే మనస్సు ఆగిపోతుంది. శ్వేతాశ్వతరమనే ఉపనిషత్తులో అమృతాక్షరం హరహ అంటూ ఆత్మకి అమృతం అని పేరు. ఈ ధ్యానం చేసేటువంటి వాళ్ళు కుంభక యోగంలో ఉండి ఆ వాయు శక్తిని కుంభిస్తారు. కుంభించినప్పుడు ఏమవుతుంది? ఆ పైన ఉన్నటువంటి ప్రాణం కదిలేదానికి అవకాశం ఉండదు. ఆ ప్రెషర్ పడ్డప్పుడు ఆ పిట్యూటరీ పీనియల్ గ్రంథుల దాకా వచ్చినటువంటి యొక్క ఈ ప్రాణస్వరూపం ఒక అమృత బిందువుని కిందికి తెచ్చింది. కిందికి తెచ్చినటువంటి బిందువు ఎప్పుడైతే కంఠస్థానంలోకి వచ్చిందో ఈ ఆకలి దప్పులకి అతీతమైనటువంటి శక్తి నీకు ఆటోమేటిక్గా ఏర్పడుతుంటుంది. అందుకని వాళ్ళకి ఆకలి దప్పులు ఉండవు. ధ్యానంలో ఉన్నవాడికి ఆకలి దప్పులు ఉండవు, ఇదే చేయక్కర్లేదు. ఎందుకంటే వాడు శరీరాన్ని మర్చిపోయాడు. వీడు శరీరంతో ఉండి దీనిని మింగటం వల్ల నేనేదో ఆకలి దప్పులు జయించాను అని వీడు అనుకుంటున్నాడు. శ్వేతాశ్వతరోపనిషత్తు నందు అమృతాక్షరం హరహ అంటారు. అది ఈశ్వర చైతన్యము అని, ఆత్మకి అమృతము అని పేరు. ఇది ఏ దోషము లేనటువంటి పరిశుద్ధమైనటువంటి. పైనుండి మనం చూసే ఈ శరీరం అదం అదహ ఇదం శరీరం భస్మాంతం. ఇది ఏనాడు అయితే ఆత్మచే వదలబడుతుందో ఆనాడు అగ్నితో చేరుతుంది, ఆనాడు ఇది నశిస్తుంది. ఆత్మకి ప్రాణానికి తేడా ఉంది. ఆత్మ వాస్తవంగా చెల్లించదు, ఆత్మ యొక్క సత్తా చెల్లిస్తుంది. సత్తా అంటే చైతన్యం. చైతన్యానికి ప్రాణమని పేరు. ఆత్మ దాని కళ, అది కదలదు, చైతన్యం కదులుతుంది. ఆ చైతన్యానికి పేరు ప్రాణం. కాబట్టి శరీరంలోంచి పోయేదేంటి? ప్రాణమే. శరీరంలో కదిలేదేంటి? ప్రాణమే, ఆత్మ కాదు. అందుకని నీవు తలకాయలో చూసినా కానీ ఆ తలలో కనిపించేది నీకు ప్రాణమే. ఆ ప్రాణమయో ప్రాణం యొక్క కాంతి కనిపిస్తుంది.
ఆత్మ కనపడదు. కాబట్టి ఇదం శరీరం భస్మాంతం, ఈ శరీరం ఎప్పుడైతే భస్మం అయిపోతుందో, అంటే ఎప్పుడైపోతుంది? ఆత్మ యొక్క సత్తా ఈ శరీరంలో లేనప్పుడు భస్మం అయిపోతుంది. అంటే శరీరంలో ఆత్మ లేదా అంటే ఉంది, ప్రాణం ఉంది, ఆత్మ ఉంది, బట్టబయలు ఉంది, ఈ మూడు ఉన్నాయి దాంట్లో లోపల. అందుకని నీకు ఏది అర్థం కాదు ఇక్కడ. దాన్ని తెలుసుకుంటానికే నీకు గురువు యొక్క సహాయం కావాల్సి వచ్చింది. నా మాకు వెలుగులు కనపడుతున్నాయి, మేము వెలుగులు చూస్తున్నాము, దీపాలు చూస్తున్నాము అని అంటే అదంతా ప్రాణస్వరూపానికి సంబంధించింది. ఆత్మని వీడు చూడ్డు, బట్టబయలు అసలే కనపడదు. ఇక్కడ నువ్వు రెండు భ్రాంతితోటే అనుకుంటుంటావు. ఇక్కడ శరీరం కింది భాగంలో ఉన్నటువంటి షట్చక్రాలు వేరు, ఇవన్నీ స్థూల చక్రాలు అంటారు. ఇవే స్థూల చక్రాలకి బదులుగా సూక్ష్మ చక్రాలు తలలో ఉంటాయి. కాబట్టి ఇక్కడ నువ్వు స్థూల చక్రంలో పనిచేసేదానికంటే సూక్ష్మ చక్రంలో పనిచేయడమే తేలిక. ఇదంతా మనకు తెలిసినా తెలియకపోయినా ఈ మెకానిజం జరుగుతూనే ఉంటుంది. అదే అదంతా తెలియాలి అంటే నువ్వు చెప్పింది చెప్పినట్టు సాధన చేసేవాడివై ఉండాలి. ఇదంతా కూర్చోబెట్టి నీకు ఒక అనుభవానికి రావడానికి నీకు ప్రయత్నిస్తాడు. కాబట్టి ఏనాడైతే ఆత్మచే వదలబడుతుందో ఆనాడు అగ్నితో చేరుతుంది. అంటే ఇక్కడ నిజంగా ఆత్మతో వదలబడుతుందా? వదలబట్టల్లా. మరి దేంతో వదలబడుతుంది? ప్రాణంతో వదలబడుతుంది. అట్లానే ఇక్కడ ఆత్మ వేరు, ఆత్మ ప్రాణశక్తి వేరు, వాయు ప్రాణశక్తి వేరు, దాని కాంతి వేరు. అందుకని ఆయన అన్నాడు, అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత, ప్రాణరూపంలో దేహాలని ఆశ్రయించి ఉన్నాను. నేను లేనా? ఉన్నా, నేను లేకపోతే అసలు అది ఉండదుగా. నేను లేనటువంటి చోటు లేదు, అంతటా ఉన్నా. కానీ నేనుండబట్టే ఆ శక్తి విడుదలవుతోంది. కనుక నశించేది దేహం, నశించనిది ఏంటి? ఆత్మ. భగవంతుణ్ణి మనం ప్రార్థిస్తాం, ఈ రెండింటికి నీవే నియంతవు, ఈ రెండింటికి నీవే నియంతవు. కనుక నీవు ఓంకారం చే చెప్పబడేవాడవు, నేను ఓంకారముతో చెప్పబడేవాడినే. ఇక్కడ ఓంకారంలో మూడు దశలు ఉన్నాయి, ఆ ఉ మా అనేటువంటివి. అకారం ఊర్ధ్వవ్యాపితమైనటువంటిది, ఉకారం మధ్యమం, మకారం అధమం, తమోగుణ సంపన్నం. అయితే ఈ మూడిటిలో ఆత్మ, ప్రాణము, వేడి, కాంతి. ఇప్పుడు ప్రాణం వచ్చేటప్పటికి అకారం, ఉకారం అగ్ని, మకారం కాంతి. ఇలా ఉన్నటువంటి యొక్క ఈ స్వరూపంలో ఓంకారం అనేటువంటిది ప్రాణానికి సంబంధించినటువంటిది. ఎప్పుడైతే ఆత్మ నుంచి వెలువడినటువంటి సత్తా ఆ తిరుగుతూ ఉన్నటువంటి బిందువులను ఎప్పుడైతే ఆక్రమించిందో దాని నుంచి ఏర్పడినటువంటి ప్రాణశక్తి ఉంది, ఆటోమేటిక్గా అక్కడ ఓంకారాల శబ్దం ఏర్పడింది. ఇప్పుడు దాంట్లో ఉన్నటువంటిది మొట్టమొదటి ప్రాణశక్తి బయటకు వచ్చింది, తర్వాత ఘర్షణ వల్ల వేడి వచ్చింది, ఆ తర్వాత కాంతి వచ్చింది. ఇలా ఉన్నటువంటి దీంట్లో ఈ మూడు ఉంటాయి. అందుకని మనం ఓంకారాన్ని కాదు అంటున్నాం. ఈ చైతన్యమైనటువంటి యొక్క ఈ ఆత్మ మాయా అనేటువంటి బిందు స్వరూపాలలో చేరటం వల్ల అక్కడ ఓంకార స్థితి ఏర్పడి ఎరుక అనేటువంటిది ఏర్పడింది. ఓంకారం మనం వద్దంటానికి మనకేం కోపమేం లేదు. అకార ఉకార మకారాలు అనేటువంటివి ఇక్కడ సత్వగుణము, రజోగుణము, తమోగుణము అని ప్రాణము, వేడి, కాంతి, ఈ మూడు అనేటువంటివి ఎప్పుడైతే ఉండవో ఆటోమేటిక్గా నువ్వు శుద్ధమైనటువంటి యొక్క ఆత్మస్వరూపుడిగా ఉంటావు. అందుకని మనం ఓంకారాన్ని ఇక్కడ నిరసిస్తున్నాం. ఈ గోలంతా ఏంటంటే ఎక్కడ దాకా అంటే ఈ అద్వైతం వరకే. ఇక్కడ నీవు అమృతమే, నేను అమృతమే. కాబట్టి ఇక్కడ అమృతము అనేటువంటిది ఒక బిందువైనా అమృతమే, కడవైనా అమృతమే. ఈ ఓంకారం వల్ల నువ్వు ఎక్కువ కాలం జీవిస్తావు. ఎందుకని ఎక్కువ కాలం జీవిస్తావు? ఎప్పుడైతే ఓంకారం ఉచ్చరించావో ప్రాణాన్ని, ప్రాణము యొక్క ఉష్ణోగ్రతని, దాని యొక్క సత్తాని, ఈ మూడిటిని నువ్వు ఉపాసిస్తున్నట్టే లెక్క. కాబట్టి ఇప్పుడు ఓం అనగానే ఏమొస్తాయి? కాంతి వస్తుంది, వేడి వస్తుంది, ప్రాణశక్తి వస్తుంది. ఇప్పుడు ఈ మూడిటిని శరీరం నిండా వైబ్రేట్ చేసావు. కాలి బొటన వేలు దాకా ఈ ఈ ప్రకంపన వెళ్తున్నదా లేదా అని జాగ్రత్తగా చూస్తున్నావు. ఆటోమేటిక్గా ఈ ప్రకంపన అక్కడ దాకా వెళ్తున్నది కాబట్టి అక్కడున్న రోగం తగ్గిపోతుంది. నువ్వు ఏ స్థానం మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేసి ఓంకారాన్ని చెప్తావో ఆ ఓంకార స్వరూపం వల్ల ఇవన్నీ తగ్గిపోతాయి. కాబట్టి హీలింగ్లో ఓంకారం అనేటువంటిది హయ్యెస్ట్ బీజమంత్రం. ఆ ఓంకారాన్ని నువ్వు దేనితోనూ కలపక్కర్లా. ఓంకారంలో ఆ ఉమ అనే అక్షరాలు ఉంటాయి. అందుకని శరీరంలో ఉన్నటువంటి షట్చక్రాలలో నలభై ఎనిమిది బీజాలు ఉన్నాయి. ఈ నలభై ఎనిమిది బీజాలు కాక చక్రానికి ఒకటి చొప్పున ఒక బీజం ఉంది, అంటే ఆరు బీజాలు. నలభై ఎనిమిది ఆరు యాభై నాలుగు. మనము ఈ యాభై నాలుగు చంద్రకళలు, యాభై నాలుగు సూర్యకళలు. మనకి నరాలతోటి పనిచేసేటువంటి యొక్క చైతన్యం ఒకటి, నరాలు లేకుండా పనిచేసే చైతన్యం ఒకటి. Synthetic and parasympathetic nervous system అంటారు. ఈ సింథటిక్ నర్వస్ సిస్టమ్ కానీ పారాసింథటిక్ నర్వస్ సిస్టమ్ కానీ పనిచేయాలంటే సూర్యచంద్రనాడులు రెండూ ఉండాలి. సూర్యనాడిలో యాభై నాలుగు బీజాలు ఉన్నాయి, చంద్రనాడిలో యాభై నాలుగు బీజాలు ఉన్నాయి. ఈ యాభై నాలుగు యాభై నాలుగు కలిపి ఎంత అయినాయి? నూట ఎనిమిది. మనము నూట ఎనిమిది పూసలు పెట్టి ధ్యానం చేస్తాం మాలకి. మాల అంటే ఎంతంటే నూట ఎనిమిది. ఇది మనకి ఎటు నుంచి ఎటు ఉంటుంది? ఎడమ పక్క నుంచి కుడి పక్కకు ఉంటుంది. మనకి ఈ శరీరం మొత్తం తొంభై ఆరు తత్వాలతో తయారైంది. పైన ఆత్మ ఉంది, ఆ పైన ఇంకా భూతాలు ఉన్నాయి. ఇవన్నీ కలుపుకొని అవి కూడా నూట ఎనిమిది, తొంభై ఆరు తత్వాలు నూట ఎనిమిది తత్వాలుగా మారిపోతాయి. ఈ నూట ఎనిమిది తత్వాలకి ప్రత్యామ్నాయంగా ముప్పై ఆరు తత్వాలు ఈ శరీరంగా ఉంది, మిగిలినవి అధిష్టానంగా ఉన్నాయని చెప్పడానికే మనం జంజం వేసుకుంటాం. ఒక దారాన్ని తొంభై ఆరు బెత్తలు కొలుస్తాం, కొలిచి దాన్ని మూడు మడతలు వేస్తాం. ఈ మూడు మడతల్ని కలిపి ఒక ముడిలోకి వచ్చేటట్టుగా ముడేస్తాం. దీనిని బ్రహ్మసూత్రము అంటాం. అందుకనే దాన్ని యజ్ఞోపవీతము అంటారు. యజ్ఞోపవీతం అంటే ఏంటి? నేను ఈ శరీరతత్వాన్ని తెలుసుకున్నటువంటి వాడిని, బ్రహ్మతత్వం నాకు తెలుసు అని. దీన్ని ఎడమ నుంచి కుడి పక్కకి ఇస్తాం. ఎందుకని? చంద్రనాడి నుంచి ప్రయాణం చేస్తూ సూర్యనాడిలోకి ప్రయాణం చేయాలి, సూర్యనాడి నుంచి శక్తి తెచ్చుకుంటూ మళ్ళీ చంద్రనాడిలోకి ప్రయాణం చేయాలి. ఇలా రౌండ్ అప్ అవ్వాలి. ఇలా రౌండ్ అవ్వడం అనేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో ఈ ప్రక్రియని సంపూర్ణ మాలా ధ్యానము అంటారు. ఇక్కడ ఆ ఊమా అనే మూడు అక్షరాలు ఉంటాయి.
అక్షరాణామకోరోస్మి, ఆ అంటే జగత్కారణమైన భగవంతుడు, ప్రాణస్వరూపమైనటువంటి ఆత్మే. ఈతని వెనుక ఇరవై నాలుగు తత్వాలుగా ప్రకృతి ఉంది. దాని పరిణామమే ఈ శరీరం. మా అంటే శరీరంలో ఉన్నదానికంటే వేరైన జీవుడు అనవచ్చు. ఎందుకనంటే లోపల ప్రాణంతో ఇవి జీవిస్తున్నాయి. ఊ జీవుడు పరమాత్మకే చెందినటువంటి వాడు అని అంటే ఏంటి? లోపలున్న శక్తిని బయటికి పంపించడానికి ఇది ఉపకరణ, మధ్య మీడియా అనమాట. కిందికి పైకి శక్తిని నడుపుతూ ఉంటుంది. కాబట్టి పరమాత్మ ఎప్పుడు జీవుడిని వీడి ఉండని వాడని మనకి తెలియచేస్తూ ఉంది. ఎందుకంటే జీవో దేవనా పరహ అని కదా. ఇప్పుడు వేడిని కాంతి వదిలిపెడుతుందా? ఆత్మ ప్రాణాన్ని వదిలిపెడుతుందా? ఆత్మాన ఆకాశ సంభూత అని చెప్పడంలో ఆంతర్యం అదే. ఆత్మ అంటే ఏంటి? ప్రాణముని వెలువరింపజేసేది అని. ఆకాశం అంటే ఏంటి? ఈ ప్రాణబిందువులన్నీ ఎక్కడైతే ఉన్నాయో దానికి ఆకాశం అని పేరు. నీకు నాకు మధ్యనున్నంత ప్రాణస్వరూపమే ఆత్మ యొక్క సత్తా. ఆత్మ లేదంటే ఉంది, ఆత్మ ఉంది, ఆత్మసత్తా అయినటువంటి ప్రాణం ఉంది, దీంట్లోనే గాలి కూడా తిరుగుతూ ఉంది. ఎప్పుడైతే వాయువు ఈ ప్రాణంతో కలిసిందో, ఆకాశం యొక్క బయలాంశం వాయువుతో కలిసింది, ప్రాణము వాయువుతో కలిసినప్పుడు చలనం ఏర్పడింది, అప్పుడు మనస్సు వచ్చింది. కానీ అన్నపు సూక్ష్మాంశంబు మనస్సు ఎన్నగా ప్రాణంబే నీరు, నీటిలో కలిసినటువంటి ప్రాణము, ఆహారంలో ఉన్నటువంటి యొక్క మానసిక శక్తి, ఈ రెండు కలిసినాయి. కలిసి ఈ శరీరం పనిచేస్తూ ఉంది. ఈ రెండెన్నడు కలయవ నాడే సున్న సుమి ఎరుక మాట. ఈ రెండు కలవకపోతే ఎరుక అనేటువంటి మాటే లేదు ఇక్కడ. ప్రాణాన్ని వాయువుని నువ్వు విడదీయగలిగి ఉండాలి. ప్రాణము వాయువు ఎక్కడ విడబడుతుంది? అప్పుడు మనస్సు విడబడిపోతుంది. మామూలు కళ్ళతోటి నువ్వు ఈ ప్రపంచాన్ని చూస్తూ నేను బయలును చూస్తున్నాను కదా అనుకుంటే చూస్తున్నది బయలే, కానీ దాని నిండా ప్రాణం ఉంది. అందుకని నీ మనస్సు నిలబడదు ఇక్కడ. అందుకని ఆయన ఏమంటాడంటే ఓంకారంతో నువ్వు చెప్పబడుతున్నావు. ఓంకారం అంటే ప్రాణమే. ప్రాణస్వరూపమైనటువంటి దాంతో నువ్వు చెప్పబడుతున్నావు కాబట్టి నువ్వు ఎటువంటి వాడివి? క్రతు అని పేరు. క్రతు అంటే పని చేసేవాడు అని పేరు. ఎవడు ఈ పని చేసేవాడు? అహం. అహం క్రతు అహం యజ్ఞం స్వమహమౌషధం అని నీవే చెప్పుకుంటున్నావు. నేనే క్రతు, ఈ సృష్టి మొత్తాన్ని చేసింది. అహం యజ్ఞం, అన్నిటినీ తెలుసుకునేవాడిని కూడా నేనే. స్వమహమౌషధం, స్వయంగా నేనే ఔషధాన్ని. అంటే నీవే నీ శరీరాన్ని ఉద్ధరించుకోగలవు, నీవే ఈ సృష్టిని ఉద్ధరించగలవు, నీవే ఈ సృష్టిలో ఏం కావాలన్న దానిని సృజించగలవు అని నీవే చెప్పుకున్నావు. ఎవరు ఏ కర్మ చేస్తున్నారో ఆ కర్మకు తగ్గ ఫలితాన్ని ఇచ్చేవాడివి నువ్వే. అంటే కర్మ ఎవరు చేస్తున్నారు? అహం క్రతు, నేనే చేస్తున్నా. ఇప్పుడు ఆ కర్మ వల్ల నేను ఇంత ఫలితం పొందాను, ఇంత ఫలితం పొందలేకపోతున్నాను అని తెలుసుకుంటున్నవాడెవడు? అహం యజ్ఞం, నేనే.
ఇప్పుడు మళ్ళీ ఆ కోరికని తీర్చుకోవాలనుకున్నా కానీ నువ్వే చెయ్యాలి ఈ పనిని. కోరుకునేవాడొకడు, కోరికొకటి, ఇచ్చేవాడొకడు, ముగ్గురున్నారా? అంటే నువ్వు చేసే పనులన్నిటికీ ఏది ఫలితమో అది నీకు తెలుసు. అంటే ఈ శరీరము, ఇంద్రియాలు, ఈ మనసు ఇవన్నీ ఏం చేసిందో కూడా నీకు తెలుసు. కనుక క్రతోస్మర అంటే ఏంటి? ఇక్కడ నుంచి నువ్వు లేచిపోవాలి అని అంటే నీ లోపల ఉన్న చైతన్యంలో ఈ సంకల్పం జరిగినట్లయితే ఆటోమేటిక్గా కాళ్ళు పనిచేస్తాయి. అంటే ఎవరు ఎవరిని స్మరణ చేస్తున్నారు? నువ్వు చైతన్యాన్ని స్మరణ చేస్తున్నావు. ఇప్పుడు చైతన్యం ఏం చేస్తున్నది? వెంటనే నువ్వేం చెప్పావో అది చేస్తున్నది. దాస్యాంతే యజ్ఞభావితాహ అంటాడు. ఎవరైతే యజ్ఞాన్ని నేను అని తెలుసుకొని అన్నిటినీ ఇచ్చేవాడిని, అన్నిటినీ తెలుసుకునే పరమాత్మని నేను అని తెలుసుకొని ఎవరైతే నన్ను ప్రార్థన చేస్తున్నారో, అంటే ఈ చైతన్యాన్ని ప్రార్థన చేస్తున్నారో వాళ్ళకి వాళ్ళ ప్రమేయం లేకుండా వాళ్ళ ఇంట్లో పనివాడు ఎంత పని చేస్తాడో, ఏమేం పనులు చేస్తాడో ఆ పనులన్నీ నేనే చేస్తా, ఒక దాసుల్లాగా. అందుకనే ఆయన అన్నాడు, అన్నీ నేనే చేస్తా, నీ రోగం కూడా నేనే తగ్గిస్తా, నీ ఆకలి నేనే తీరుస్తా, నీకు దప్పిక నేనే తీరుస్తా, అన్నిటినీ నేనే తీరుస్తా. కనుక క్రతోస్మరా, ఏ ఓంకారాన్ని అయితే క్రతు అంటున్నావో, ఏ చైతన్యాన్ని అయితే అంటున్నావో ఆ చైతన్యాన్ని స్మర, స్మరించు. ఆ ప్రణవాన్ని నువ్వు తలుచుకోగానే, నీ తలవటం అంటే అర్థం ఏంటంటే, ఎవరో ఏదో అనుకుంటున్నారండి అందుకని కొరబోతుంది అంటాం. వాళ్ళు ఎక్కడో అనుకుంటే నీకెందుకు కొరబోయింది అంటే వాడి ఆత్మ నీ ఆత్మ ఒకటే, ఆ ఆత్మ వచ్చి నీ ఆత్మని కెలికింది, అందుకని పరధ్యాస ఏర్పడింది, వెంటనే కొరబోతుంది. అట్లానే ఎవడైతే తెలుసుకునేవాడు ఉన్నాడో వాణ్ణి నువ్వు ధ్యానం చెయ్యంగానే ఈ శరీరంలోకి ఆ చైతన్యం వచ్చి వెంటనే నీ యొక్క శరీరం మొత్తాన్ని కూడా ఆవహిస్తుంది. దేవాన్ భావయతానేనా తే దేవాన్ భావయంతవహ. నువ్వు దేవుణ్ణి ప్రార్థించడం అనేటువంటిది గొప్ప విషయం కాదు. ఆ దేవుడు వచ్చి మళ్ళీ నిన్ను ప్రార్థిస్తున్నాడు. నడు, నేను వచ్చా నేను వచ్చా కాలు నొప్పి లేదు నడు, నేను వచ్చాను తగ్గిపోతుంది నడవమంటున్నాడు. నువ్వు దేవుణ్ణి ప్రార్థించగానే దేవుడు నిన్ను ప్రార్థిస్తాడు విత్ ఇన్ సెకండ్స్ అనమాట. లక్ష లక్ష సార్లు మంత్రాన్ని చదవక్కర్లా, అర్థం తెలిసి దాన్ని ఊరికి మూడోసారి అని అనకముందే వచ్చేసి నీ శరీరంలో ఆవాహితమవుతుంది. నువ్వు మమ్మల్ని తలుచుకుంటేనే మేము కూడా ఉద్ధరింపబడతాం. అది నిన్ను నువ్వు ఉద్ధరించుకుంటున్నావు అని దాని ఆంతర్యం. మేము ఉద్ధరింపబడతాము అంటే ఎప్పుడైతే చైతన్యాన్ని దేవుడు అనుకోని దానిని నువ్వు ఎప్పుడైతే ఆవాహయామి అంటున్నావో నిన్ను నువ్వు గుర్తించావు అని అక్కడ అర్థం. నేను ఈ చైతన్యాన్ని కాబట్టి నన్ను నేనే తెచ్చుకొని ఈ శరీరంలో ఎక్కడే ప్రాబ్లం ఉందో వాటన్నిటినీ కూడా నయం చేసుకుంటున్నాను అనేది దాని ఆంతర్యం. అంతేకాదు, కృతం స్మర, నిన్ను పొందడానికి నేనేం చేశానో తెలియదు, చైతన్యానికి తెలియదు కదా, కానీ చైతన్యం పనిచేస్తుంది. ఆ చేసిందేమిటో ఏం చేశానో నీకే బాగా తెలుసు. కనుక నేను చేసిన అన్నింటికీ కూడా కృతం స్మర, ఒక్కసారి తలంచుకోవయ్యా. నిన్ను నువ్వు గుర్తు తెచ్చుకో ముందు. నిన్ను నీ శరీరంలో ఎవడేం చేయట్లా, నువ్వే చేసుకుంటున్నావు. ఆ చేసుకునేదేదో నేనే చేస్తున్నానని గుర్తు తెచ్చుకొని నిన్ను నువ్వు స్మరణ చేసుకుంటూ ఉంటే నువ్వు కృతజ్ఞుడివి. కానీ నువ్వేమనుకుంటున్నావు?
వాడెవడో చేస్తున్నాడు, నేను వాడి చేత నడిపింపబడుతున్నాను అనుకుంటున్నావు. నువ్వు ఎవడి చేత నడిపింపబట్టల్లా, నీ చేత నువ్వే నడిపింపబడుతున్నావు, నీ కోరికలు నువ్వే తీర్చుకుంటున్నావు. అందుకని నీకు నువ్వే కృతజ్ఞత చెప్పుకో. ఈ శరీరాన్ని పనిచేయిస్తున్నది కదా ఆరోగ్యవంతంగా, అందుకని ఈ శరీరానికి కృతజ్ఞత చెప్పుకో. కృతం జానాతి, ఏ కొద్దిగా చేసినా దానికి బోలెడంతగా భావించి స్వీకరించేవాడివి నీవే. ఏ కొద్దిగా చేసినా దాన్ని గొప్పగా భావించేస్తున్నావు, ఎందుకంటే నీకు ఈ సృష్టి రహస్యం తెలియలే. అందుకని ఒక అద్భుతమండి, అబ్బాబ్బా ఏం జరిగిందండి అంటున్నావు. కనుక నీవు కృతం స్మర, నేను చేసినది ఏ కొద్దిగా అయినా ఉంటే దాన్ని మాత్రమే నీవు స్వీకరించి నన్ను అనుగ్రహించు. అంతేకాదు, నువ్వు ప్రార్థించే విధానం అన్నమాట. నేను స్వామి, నేను నిన్ను కొద్దిగానే గుర్తుపెట్టుకున్నా, కానీ నువ్వు ఎంతో చేసావు కదా. నేను చేసింది నువ్వు గుర్తుపెట్టుకున్నావా లేదా అనేది కాదు, నేను చేసిన దాన్ని గుర్తు పెట్టుకో. నువ్వు గుర్తు పెట్టుకొని నువ్వు నన్ను అనుగ్రహించు. నీ లోపల ఉన్న చైతన్యానికే చెప్తున్నావు, నిన్ను నువ్వు ఎలా ప్రార్థించుకోవాలో చెప్తున్నాడు. అంతకుముందు శ్లోకంలోనేమో భగవంతుడు అనేవాడిని ఎలా ప్రార్థించాలో చెప్పాడు, ఇప్పుడు నిన్ను నువ్వు ఎలా ప్రార్థించుకోవాలో చెప్తున్నాడు. అంటే ఈ జీవుణ్ణి కొన్ని యుగాయుగాలుగా ఉద్ధరించుటకు ప్రయత్నం చేస్తున్నావు. ఓ పరమాత్మ, ఓ చైతన్యమా, ఈ శరీరాలని ఈ భ్రాంతి నుంచి తొలగించి ఈ శరీరాలను ఉద్ధరించడానికి ఎంతో కాలం బట్టి నువ్వు ప్రయత్నం చేస్తూనే ఉన్నావు. కానీ శరీర భ్రాంతితో ఉన్న నేను ఉద్ధరింపబడలేకపోతున్నా. కాబట్టి నేను అనేటువంటి శరీర భ్రాంతితో ఉన్నటువంటి వాడికి అనుగ్రహం కలిగించి నీ స్మరణ ఎర్రకాలం ఉండేటట్టుగా నువ్వు నువ్వు నన్ను అనుగ్రహించు. నువ్వు నన్ను ఉద్ధరించాలని చాలా ప్రయత్నం చేస్తున్నావు సృష్టి పుట్టిన దగ్గర నుంచి. నేనేమో ఈ శరీరాల మీద భ్రాంతితోటి ఈ శరీరాలని ఆవహించుకొని శరీరంతో పాటే కంటిన్యూ అవుతున్నా. అందుకని ఇన్ని జన్మలెత్తినా కానీ నువ్వు నన్ను ఉద్ధరించడానికి శరీరంలోకి వచ్చి నాతో పాటు శరీరంలో ఉంటున్నావు కదా, ఉండి నన్ను ఉద్ధరించాలని ప్రయత్నం చేస్తున్నావు కదా, కాబట్టి నీ శ్రమకి నేను కృతజ్ఞుణ్ణి, నీ శ్రమకి నేను కృతజ్ఞుణ్ణి. కానీ నేను నిన్ను మర్చిపోతున్నాను, కానీ నువ్వు నన్ను గుర్తు చేస్తున్నావు, అందుకు నీకు ధన్యవాదాలు చెప్తున్నాను. స్మర కనుక ఇకపై నీవు శ్రమపడకుండా ఉండాలంటే నన్ను ఉద్ధరించు. నువ్వు పద్దాక ఈ శరీరాల్లోకి వచ్చి ఎందుకు ఈ శ్రమంతా పడుతున్నావు? నీవు నాకు ఇరవై నాలుగు గంటలు గుర్తుండేటట్టుగా నా బుర్రలో నువ్వు ఉండిపో. అప్పుడు నేను నిన్నే ధ్యానం చేస్తుంటాను కదా, అప్పుడు శరీర భ్రాంతి లేదు కదా, కర్మలు చేయను కదా, కాబట్టి పాపం అనేది ఉండదు. కాబట్టి నేను నీకు జన్మలెత్తే పని ఉండదు. కనుక ఇకపై శ్రమపడకుండా ఉండాలంటే నన్ను ఉద్ధరించు. కృతో స్మర కృతం స్మర, హే భగవాన్, నీవు అన్నీ తెలిసిన వాడు కనుక నీవు నన్ను తలంచుకో. హే భగవాన్, నేను కృతజ్ఞత లేనివాడిని, అందుకనే కదా నువ్వు పొద్దాక నా స్నేహం చేసి నా శరీరంలోకి వస్తున్నావు. కాబట్టి నువ్వే నన్ను ఉద్ధరించు, ఇంకెందుకంటే అవకాశం లేదు. అంటే ఏంటి ఉద్ధరించడం అంటే నువ్వు నాకు గుర్తుండాలి, పొద్దుస్తమానం గుర్తు చేయి ఏదో విధంగా. ఆ గుర్తు చేసి నా మనసు నీ వైపు ఉండేటట్టు చేయి. ఈ మాటని వరాహ పురాణంలో విష్ణువు చెప్పినట్టుగా ఉంది.
పరమాత్మ వైపు నువ్వు కొంచెం మనసు పెడితే చాలు, నేనే తలంచుకుంటానని నీవే కదా చెప్పావు అంటే అర్థమైంది. నువ్వు ఇరవై నాలుగు గంటలు శరీర భ్రాంతితో కొట్టుకులాడుతున్నావు కదా, ఆ కొట్టుకులాడేటప్పుడు కొద్దిగా మనసు నా మీద పెట్టు, నన్ను గుర్తు చేసుకో, చైతన్యాన్ని అని గుర్తు చేసుకో, నేను ఈ శరీరాన్ని కాదు అని అనుకో, ఆటోమేటిక్గా నిన్ను నేను ఉద్ధరించే బాధ్యత నాదే. నిర్వికారాచల పరిపూర్ణ పరబ్రహ్మాన్నే గనక నువ్వు గుర్తుపెట్టుకున్నాడైతే అసలు నిన్నే లేకుండా చేస్తావు. కనుక స్మర, నన్ను తలంచుకో. ఎవడైతే నీ మీద మనసు పెట్టి ఉంటున్నాడో వాడికి కావాల్సినటువంటి వస్తు సామాగ్రి అంతా సమకూరుస్తున్నావు, వాడికి కావాల్సిన ఐశ్వర్యం ఇస్తున్నావు, వాడికి కావాల్సినటువంటి కోరికలన్నీ తీరుస్తున్నావు, వాడిని ఇంట్లో కూర్చోబెట్టి పూజలు చేపిస్తున్నావు. మరి ఇంతకంటే గొప్ప ఏముంది కనుక, కాబట్టి నువ్వే గుర్తుపెట్టుకో అంటే అర్థమైంది. నీకు ఏదైతే గురువు చెప్పాడో దానిని పొద్దాక గుర్తుపెట్టుకుంటానికి ప్రయత్నం చేస్తే, అనన్యాహ చింతయంతో మాం యజనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. నీ యోగము నాదే, నీ క్షేమము నాదే, అన్నీ నేనే చూసుకుంటా. యోగంలో నువ్వు సరిగా సెట్ అవ్వలేకపోతే నేనే సెట్ చేస్తా, నువ్వేం కంగారు పడకు, మననం చేయి అని అనుగ్రహించు అని ప్రార్థించమని ఈశావాస్యోపనిషత్ పదిహేడవ మంత్రం చెప్తున్నది. ఆ ఈశ్వరుడే నువ్వు కదా, ఆ ఓంకారమే నువ్వు, ఆ శబ్దమే నువ్వు, ఆ వెలుగే నువ్వు, ఆ ప్రాణమే నువ్వు, ఆ కనిపించే కాంతే నువ్వు, లోపల శరీరంలో ఉండే వేడే నువ్వు. ఇదంతా నీకు అర్థమైతే ఆ ప్రాణశక్తిని ఒక్కసారి గుర్తు తెచ్చుకొని ఆ ప్రాణశక్తిని ప్రార్థిస్తే ముందు శారీరకంగా సుఖపడతావు. భౌతికమైనటువంటి యొక్క వాంఛలన్నీ వాటింతట అవి తీరిపోతూ ఉంటాయి. నువ్వేం ప్రయత్నం చేయక్కర్లా, మీ అమ్మాయికి పెళ్లి సంబంధం నువ్వు ఎతకక్కర్లా, అది వస్తుంది. నీ కొడుకు నువ్వు సంపాదనలు నువ్వు సంపాదించివ్వక్కర్లా, ఆటోమేటిక్గా వాడికి ఒక పని దొరుకుతుంది, వాడు సంపాదనలు మొదలుపెట్టి నీకంటే బాగా సంపాదిస్తాడు. ఇక్కడ నువ్వు చేయాల్సిందేంటి? వాడి మీద మనసు పెట్టి వాడిని ధ్యానం చేయటం అనేటువంటిది నీవు చేయాలి. అంతకుముందు ఏం చెప్పాడు? పరమాత్మ వేరు కాబట్టి పరమాత్మని ఇలా ప్రార్థించన్నాడు. ఇప్పుడు పరమాత్మ నువ్వు ఒకటే కాబట్టి నిన్ను నువ్వు తెలుసుకునేదాకా, అంటే పరమాత్మ నువ్వు తెలుసుకొని ఆ పరమాత్మ నేను అని భావించేదాకా నువ్వు ఈ చైతన్యమే నేను అనుకొని చైతన్యాన్ని ప్రార్థిస్తూ తర్వాత పరమాత్మ దగ్గరికి వెళ్ళమంటాడు. అంటే ముందు నిన్ను నువ్వు తెలుసుకో, ఆ తర్వాత నువ్వు ఎక్కడున్నావో తర్వాత ఎతకచ్చు. కాబట్టి ఈజీ మార్గం ఏంటి? నిన్ను నువ్వు తెలుసుకోవటమే. అంటే నువ్వు ఈ శరీరం కాదు, ఈ ఇంద్రియాలు కాదు, ఈ మనోబుద్ధి చిత్త అహంకారాలు కాదు, వీటికి అతీతంగా ఉన్నటువంటి ప్రాణస్వరూపానివి నువ్వు. ఆ ప్రాణస్వరూపానికే ఈశ్వరుడు అని పేరు, నిరంకుశమైనటువంటిది అది. దానిని ఎవడు శాసించడు, అదే అన్నిటినీ శాసిస్తుంటుంది. అందుకని ఆయనకి ఈశ్వరుడు అని పేరు. లీయతే గమ్యతే యత్ర చరాచరమిత లింగ అని. చరాచరాన్ని పోషించేది ప్రాణమే, ఈ చరాచరాలలో నుంచి వెళ్ళిపోయి మళ్ళీ తనలో తాను లీనమయ్యేది ప్రాణమే. ఈ రెండు కానిది బట్టబయలు. బయలు అంటే ప్రాణముతో నిండి ఉన్నది అని అర్థం. బట్టబయలు, నిర్బయలు, ఉత్తబట్టబయలు అని నాలుగు భావాలు చెప్పారు ఇక్కడ. స్థూల శరీరం, సూక్ష్మ శరీరం, కారణ శరీరం, మహాకారణ శరీరం. స్థూల శరీరంలో చర్మము, ఎముకలు, కండరాలు ఇవన్నీ కనపడుతున్నాయి. సూక్ష్మ శరీరంలో ప్రాణంతో కదిలేటువంటి యొక్క భావాలు ఇవన్నీ కనపడుతున్నాయి.
కారణ శరీరంలో మనస్సు, బుద్ధి, అహంకారం కనబడుతుంది. మహాకారణ శరీరంలో చైతన్యం కనిపిస్తుంది. ఇక్కడ బయలు అని ఎప్పుడైతే అన్నావు, ప్రాణముతో నిండి ఉన్నటువంటి స్వరూపం ఆకాశం. బట్ట బయలు అంటే ఏంటి? ప్రాణం లేదు, ఇక్కడ ఆత్మ ఉంది. నిర్బయలంటే ఏంటి? నేను చూస్తున్నాననే జ్ఞానం మాత్రమే ఉంది, ఇక్కడ ఆత్మ కూడా కనబట్టల్లా. జ్ఞానమే పనిచేస్తున్నది, ఆత్మకే జ్ఞానం అని పేరు. అయితే దాని నుంచే ఆత్మ ఆవిర్భావం చెందింది. కాబట్టి జ్ఞానం అనంతం బ్రహ్మ, అనంత బ్రహ్మస్వరూపంలో ఉండి నువ్వు బ బయలును చూస్తున్నావు. ఇప్పుడు ఈ జ్ఞానం కూడా పోయింది. ఇప్పుడేముంది? ఉత్త బట్ట బయలే ఉంది. మరి పిండ బ్రహ్మాండాలేంటి? పిండ బ్రహ్మాండములు రెండు చెల్లవండి, అవి ఎండామవుల వంటివని తెలియరండి, ఉత్త బట్ట బయలే ఉన్నదండి. కాబట్టి ఉన్నది ఉత్త బట్ట బయలే. అవన్నీ ఎట్లాంటివంటే ఆ బట్ట బయల్లో తోచి తోచనట్టుగా తోస్తూ ఉన్నటువంటి యొక్క ఈ సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, పద్నాలుగు లోకాలు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ఈ పిండాండం, బ్రహ్మాండం, అండం మొత్తం కలలో కనిపించినటువంటి వస్తువులు లాంటివి అని చెప్పి పదిహేడవ మంత్రాన్ని పూర్తి చేశాడు. హకార స్వరూపం అంటే ప్రాణం, సకార స్వరూపం అంటే చంద్రనాడి, అంటే ఉపప్రాణం, ప్రకృతిబద్ధమైనటువంటి ప్రాణం. ఈ రెండు మనకు ఉన్నాయి. ఈ రెండింటి రహస్యాన్ని తెలుసుకొని మోక్షం పొందేటువంటి మార్గాన్ని మన మహర్షులు నిర్మాణం చేశారు. ఎవడైతే సాంఖ్యాన్ని తెలుసుకుంటాడో ఈ సంఖ్యలు వదులుతాయి, శరీరం అనేటువంటి భ్రాంతి తొలుగుతుంది. బ్రహ్మాండానికి సాంఖ్యం తెలుసుకుంటే బ్రహ్మాండంలో ఉన్నటువంటి సంఖ్యలు తొగిలిపోయి ఈ రెండూ పోతాయి. ఇప్పుడేముంది? తెలుసుకుంటేనే, నువ్వేం చెయ్యక్కర్లా. నీవు నేను అనేది భ్రమే, భ్రమే ఈశ్వర భావత్వం, ఈశ్వరుడు అనేది భ్రమే, భ్రమమూలం ఇదం జగత్, ఈ జగత్తంతా భ్రమే. పిండ బ్రహ్మాండాలు మొత్తం నశించేవి, దాంట్లో ఉండేటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరాది స్తబ్ద పర్యంతం మొత్తం నశించేది. మరి ఇక్కడ మిగిలిందేముంది గనక? ఆ మాటని ఎంత గోప్యంగా చెప్పాడు ఆయన. వాదులని వాళ్లకు బూడిదర, కాదనేవాడు గాడిదర. ఎందుకని ఆ మాట చెప్పాడు? అందుకనే ఆయన అన్నాడు కందార్థాలు, వినజేషద కనజేషద ఘనమగు ఈ బోధ, విన్నవారు మరి కందులు సుమ్మి, చేసిన వారే సిద్ధులు సుమ్మి, సిద్ధమునావల ప్రసిద్ధము సుమ్మి, జాతర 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 సుమ్మి, జాతరకు అతీతుడు వేమన సుమ్మి. అది నేను. ఈ రెంటికి అతీతమైనది ఒకటి ఉంది, దాన్ని తెలియాలి అంటే ఈ శరీరం ఉండాలి. అయితే ఈ శరీరం ఉంది కాబట్టి శరీరానికి ఉండేటువంటి ఉద్రేకాలు కొన్ని ఉన్నాయి. ఇవి సెట్ అవ్వకపోతే దాన్ని నువ్వు తెలుసుకునే అంత స్థిమితం రాదు. అందుకని ఈ శరీరానికి కావాల్సినటువంటివన్నీ ఇక్కడ పెట్టా. శరీరంతో ఆ పనులన్నీ చేస్తుంటూ ప్రశాంతంగా ఉండు. విషయాన్ని లోతుగా వెళ్ళాలి, ఒడ్డు మీద కూర్చోకూడదు. మనిషి బ్రతకటానికి తల ప్రధానం, శరీరాన్ని తల కంట్రోల్ చేస్తున్నది. సర్వాంగణ్యానేన శిరఃప్రధానం, సర్వేంద్రియాణం నయనం ప్రధానం. ఈ రెండిటితోటే నువ్వు భగవంతుడిని తెలుసుకోవాలి. అంటే నువ్వు శరీరం దాజ్యాలు పట్టించుకోబాకనేగా. నీ కోరికలు ఎక్కడ పుడుతున్నాయి, నీ ఆలోచనలు ఎక్కడ పుడుతున్నాయి, అక్కడే నువ్వు ఉన్నావు, ఎతుక్కో. శుభమస్తు నాన్న.
మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం.